Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. తెలంగాణలో జరిగినటువంటి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో సంచలనాత్మక వ్యాఖ్యలు చేస్తూ వస్తున్నారు నేతలు కొంతమంది. అయితే దీంట్లో వాస్తవాలు ఏంటి, అవన్నీ కూడా సిట్టు వాళ్లే బయట పెట్టాలి ఇక. ఎందుకంటే నిన్న బండి సంజయ్ అణుబాంబు లాంటి ఆధారాలతోటి నేను సిట్టు వాళ్ళ దగ్గరికి వెళ్తున్నాను, వాళ్ళు ఫోన్ చేశారు రమ్మని, అణుబాంబు లాంటి ఆధారాలు నేను తీసుకెళ్తున్నాను వాళ్ళ దగ్గరికి, ఖచ్చితంగా అనేకమైనటువంటి విషయాలు దీంట్లో బయటపడతాయి అని చెప్పి చెప్తూ కేటీఆర్ ఏం చేశాడు, ఎలా చేశాడు, ఎవరెవరి ఫోన్ కాల్స్ విన్నాడు, ఇవన్నీ కూడా ఆయన మాట్లాడితే, సరే కేటీఆర్ నాకు క్షమాపణ చెప్పకపోతే పరువు నష్టం దావా వేస్తానని చెప్పి ఆయన స్టేట్మెంట్ ఇవ్వడం ఇదంతా అయిపోయింది పక్కన పెడితే. ఎందుకంటే ఆయన కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా ఉన్నాడు బండి సంజయ్ గారు కాబట్టి, సో ఆయన మాటలకు క్రెడిబిలిటీ ఖచ్చితంగా ఉండే అవకాశం ఉంది అనుకోవాలా, లేదు కేవలం బీఆర్ఎస్ మీద చేసేటువంటి వ్యాఖ్యలు అనుకోవాలా అనేది ప్రజలు డిసైడ్ చేయాలి ఇంకా. సో ఇచ్చినటువంటి సమాచారం ప్రకారం ఏంటంటే, ఇందులో కేంద్ర హోంమంత్రి అంటే number 2 in position, number 2 in command Amit Shah phone tap చేశారు. ఇది బండి సంజయ్ నిన్న పేల్చినటువంటి బాంబు, అణుబాంబు. ఇందులో ఎవరెవరు విన్నారు ఏంటి అనేది చూస్తే, పార్టీ సంస్థాగత కార్యదర్శి బిఎల్ సంతోష్ తో పలుమార్లు మాట్లాడారు జేపీ నడ్డా గాని కేంద్ర హోంమంత్రి Amit Shah గాని. సో దానికి సంబంధించిన ఫోన్ నెంబర్ నాకు నిన్న సిట్ అధికారులు చూపించారు. ఆ ఫోన్ నెంబర్ చూసి నేను షాక్ అయ్యాను. ఆ నంబర్ Amit Shah నంబర్ అని. సో ఇలా ఎంతమంది చేశారు అని చెప్పి ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు. తర్వాత phone tapping case దర్యాప్తును సిబిఐకి ఇవ్వాలని డిమాండ్ చేసి ఫోన్ ట్యాపింగ్ లో తొలి బాధితుడిని తానేని, తన ఫోన్ నిరంతరం ట్యాప్ చేశారని, ట్యాపింగ్ కేసులో సిట్ వెల్లడించిన విషయాలు దిగ్భ్రాంతి గురి చేశాయని, కేసీఆర్ ప్రభుత్వం దాదాపు 6,500 మంది ఫోన్లు ట్యాప్ చేసిందని, తనతో పాటు ప్రస్తుత సీఎం రేవంత్ రెడ్డి, హరీష్ రావు, మంత్రులు, బీఆర్ఎస్ ఎమ్మెల్యేల ఫోన్లను సైతం ట్యాప్ చేశారని, కేసీఆర్ కూతురు కవిత అల్లుడి ఫోన్లు కూడా ట్యాప్ చేశారు. కేసును సిబిఐకి అప్పగించాలి. ఇప్పుడు జరిగేదంతా తూతూ మంత్రమే, బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్య జరిగిన ఒప్పందమే భావించాల్సి ఉంటుంది. రాష్ట్రంలో సిబిఐ నేరుగా విచారణ జరిపే అవకాశం ఉంటే ఈ పార్టీకి కేసీఆర్ ఆయన కొడుకు జైల్లో పని వేసేవాళ్ళం. గత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం వల్ల రాష్ట్రంలో సిబిఐ నేరుగా విచారణ జరిపే అవకాశం లేకుండా పోయింది. గత ప్రభుత్వం అంటే కేసీఆర్ ప్రభుత్వం. అప్పట్లో చంద్రబాబు నాయుడు సిబిఐకి డైరెక్ట్ ఎంట్రీ లేదు అని చెప్పి అన్నదానికంటే ఎలా చేస్తున్నారంటే రాజకీయ నేతలు వీళ్ళు సిబిఐ అంటే వాళ్ళ జేబు సంస్థ, వాళ్ళ అధికారంలో ఉండి వాళ్ళు ఏది చెప్తే అది చేయాలి అనేలాగా వాళ్లే ఎస్టాబ్లిష్ చేస్తున్నారు ఇక్కడ. సరే, ఇక్కడ మెయిన్ ఇంకో పాయింట్లోకి వెళ్తే, ఈ ఫోన్ నెంబర్లు చూసి ఆశ్చర్యపోయాను అని చెప్పని అన్నారు. బీఆర్ఎస్ కి కాంగ్రెస్ కి దోస్తీ కుదిరింది కాబట్టి ఇదంతా తూతు మంత్రం, అందుకే మాకు సిబిఐకి ఇచ్చేస్తే ఎలాగ సెంటర్ లో ఉండేది వాళ్ళే కాబట్టి సిబిఐకి ఇచ్చేస్తే ఈ పాటికి అరెస్ట్ చేసి ఉండేవాళ్ళం. ఈ పర్టికులర్ మూమెంట్ లో నేను బండి సంజయ్ గారితో నేను విభేదిస్తా. ఎందుకంటే ఆయన ఉన్నటువంటి మంత్రి పదవి ఏంటి? కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి. హోంశాఖ సహాయ మంత్రిగా ఆయన ఇటువంటి వ్యాఖ్యలు చేయొచ్చా? ఇవి రాజకీయ వ్యాఖ్యల్లాగే కనిపిస్తున్నాయి తప్పితే వాస్తవంగా కనిపించట్లేదు. సిబిఐకి ఇస్తే ఇప్పుడు ఎందుకంటే సిట్ వాళ్ళు ప్రభాకర్ రావుని రప్పించారు, ఒక మీడియా అధిపతిని రప్పించారు, చాలా మందిని అరెస్ట్ చేశారు, ఇవన్నీ చూపిస్తున్నారు వరుసగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూపిస్తూ వస్తున్నారు ఏం జరుగుతున్నాయి ఏంటి అనేది. అరెస్ట్ చేయాలంటే ఎంతసేపు, అరెస్ట్ చేయాలంటే ఎంతసేపు? ఎందుకంటే వీళ్ళందరికీ ఇప్పుడు ఇంకో జాడ్యం పట్టుకుంది. నిజంగా చేసుంటే వీళ్ళు చెప్తున్నది ఏంటంటే తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా. రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా స్కామ్ లో ఇరుక్కున్నటువంటి వాళ్ళు, ఇలాంటి పనులు చేయించినటువంటి వాళ్ళు, పోలీసులు పిలిచి వాళ్ళని విచారణ చేస్తూ ఉంటే తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా, ఇవే ఆధారాలు, ఇవే సమాధానాలు. సిబిఐ వాళ్ళు వచ్చినా రేపొద్దున తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా, లేదంటే విలీనాస్త్రం, ఇవే నడుస్తాయి. సో ఇది రాజకీయం. ఇక్కడ నా డౌట్ ఏంటంటే సెంట్రల్ హోమ్ మినిస్టర్ మొత్తం భారతదేశం అంతా ఆయన గుప్పెట్లో ఉంది, ఇంటెలిజెన్స్ అంతా ఆయన గుప్పెట్లో ఉంది. ఇంకా మాట్లాడితే మొత్తం ఇండియన్ ఆర్మీ అంతా కూడా, అంటే డిఫెన్స్ మినిస్టర్ గా రాజ్నాథ్ సింగ్ ఉన్నప్పటికీ మొత్తం ఓవరాల్ గా చూసేదంతా కూడా వీళ్ళిద్దరేగా, Amit Shah అండ్ నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి. సో ఇక్కడ Amit Shah ఫోన్ ట్యాప్ అవ్వగలుగుతుందా, చేయగలుగుతారా? అది ఏ అమెరికా వాడు, పాకిస్తాన్ వాడో, లేదంటే ఇంకొకడు ఇంకొకడు చేశాడంటే బండి సంజయ్ గారు అన్నట్టు నమ్మడానికి కాస్త ఉంది. అలా నేను ఆయన్ని తప్పు పట్టట్లేదు, బట్ సిట్ వాళ్ళు ఆ నంబర్లు చూపించినప్పుడు ఆశ్చర్యపోతే ఆ నంబర్ Amit Shah దే, Amit Shah ఉన్నటువంటి ఆయన పర్సనల్ నెంబరా, అది కూడా కొంచెం చెప్పుంటే బాగుండేది క్లారిటీగా. 6500 ఫోన్ కాల్స్ కాదండి, ఇంకా ఎక్కువే ఫోన్లు ట్యాప్ చేశారు అనేటువంటిది సిట్ వాళ్ళు ముందే ఎస్టాబ్లిష్ చేశారు. ఎవరెవరి దగ్గర ట్యాప్ చేయాలి, ఎవరి ఫోన్లు మనం వినాలి అనేటువంటి దానికి. దాంట్లో ప్రధానంగా మేబీ కేసీఆర్ నాకు ఓన్లీ రాజకీయ నాయకులు మనవాళ్ళు కొంతమంది ఇలా ఉన్నారు అన్నటువంటి వాళ్ళది ట్యాప్ చేయండి అని చెప్పి ఉండొచ్చేమో. బట్ మిగతా కింద నుంచి ఉన్నటువంటి వాళ్ళు పనిలో పని ఆయన ఎలాగో చెప్పాడు కాబట్టి మిగతా వాళ్ళ ఫోన్లు కూడా ట్యాప్ చేసేయండి, ఇగో ఫలానా హీరోయిన్ది, ఫలానా హీరోది, ఫలానా ఇండస్ట్రీస్ది, ఫలానా బాబాది, ఫలానా స్వామిది, ఫలానా ఇంకొకళ్ళది, ఫలానా జర్నలిస్ట్ది అని మిగతా వాళ్ళందరికీ వాళ్ళ వాళ్ళ అవసరాల కోసం పోలీసుల్లో ఉన్నటువంటి వాళ్ళు సైతం చేసి ఉండొచ్చు. ఇది ఓవరాల్ గా దానికి సంబంధించినటువంటి పిక్చర్ ఇది. దీంట్లో Amit Shah, బిఎల్ సంతోష్, తర్వాత జేపీ నడ్డా వాళ్ళు అసలు తెలంగాణలోనే ఉండరు. బిఎల్ సంతోష్ అయితే ఇక్కడ ఉంటారని అనుకుందాం, చాలా కాలం వరకు ఎక్కువ ఇక్కడే ఉంటారు, తర్వాత ఢిల్లీలో తిరుగుతుంటారు అనుకుందాం. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఢిల్లీలో ఉన్న వాళ్ళ ఫోన్లు ఏ విధంగా ట్యాప్ చేయగలిగారు అంటే ఇక్కడి నుంచి మెకానిజం ఢిల్లీ పంపించిందా కేసీఆర్ ప్రభుత్వం గతంలో? ఎందుకంటే బండి సంజయ్ ఆరోపణలు చేసినప్పుడు చెయ్యండి, తప్పులేదు, ఆధారాలతో చేయండి. సిట్ వాళ్ళు ఇలా చెప్పారు ఇది అన్నటువంటి దానికి సమాధానం కావాలి. ఎందుకంటే తప్పు నిజంగా చేస్తే వాళ్ళని శిక్షించాలి, కానీ లేకుండా వేగ్గా వాళ్ళ మీద ఏదో ఆరోపణలు చేసేయడం అంటే మాత్రం అది ఖచ్చితంగా ఆమోదయోగ్యం కాదు. రేపు పొద్దున మీ మీదే అనొచ్చు, ఎందుకంటే ఇప్పుడు మీరు సెంట్రల్ హోంశాఖ సహాయ మంత్రిగా ఉన్నారు కాబట్టి ఇంటెలిజెన్స్ మీకు యాక్సెస్ ఉంటుంది కాబట్టి ఏమో వీళ్ళందరి ఫోన్లు మీరు హ్యాక్ చేస్తున్నారు, వీళ్ళందరి ఫోన్లు మీరు హ్యాక్ చేస్తున్నారు అని అంటే ఒప్పుకోగలుగుతారా బండి సంజయ్ గారు? సో డెఫినెట్ గా ఒప్పుకోరు కదా. ఎవరు చెప్పినా అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు అలాగే చెప్తారు. సో ఇక్కడ Amit Shah ఫోన్ ట్యాప్ అవుతుంది అన్నటువంటి విషయమే చాలా షాకింగ్ గా ఉంది.
అసలు ఇంటెలిజెన్స్ వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళకి తెలీదా ఒకవేళ అమిత్ షా ఫోన్ ట్యాప్ అవుతుందా లేదా అనేది? ఇప్పటిదాకా న్యూస్ కాకుండా ఉంటుందా? ఏదో ఇప్పుడు చెప్తున్నటువంటి దాని ప్రకారం ఉంది తప్పితే ఏదో సిబిఐ ఇవ్వాలి అన్న పాయింట్ తో చెప్తున్నట్టు ఉంది తప్ప ఇంకేం లేదు. నిజంగా అమిత్ షా ఫోన్ హ్యాక్ చేయగలరా? మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.